news 81కు స్వాగతం. అంతర్రాష్ట్ర మహిళా దొంగల ముఠా సభ్యురాలి పట్టివేత. జగిత్యాల రూరల్ మండలం తక్కలపల్లి గ్రామంకు చెందిన మిట్టపల్లి రవీందర్, మిట్టపల్లి జలజలు డిసెంబర్ 16న బ్యాంకు లాకర్లో పెట్టేందుకు 37 తులాల బంగారు ఆభరణాలతో రాగా పాత బస్టాండ్లో మాయం అయినట్లు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేయగా పట్టణంలో ఓ చోటు బంగారం అమ్ముతున్నట్లు సమాచారం అందగా చాకచక్యంగా మహిళను పట్టుకొని 31 తులాల బంగారం ఆభరణాలను స్వాధీనపరచుకోవడం జరిగింది. నిందితురాలిని విచారించగా ఇంకా ఐదుగురు సభ్యులు ఉన్నట్టు, వారంతా పరారీలో ఉన్నట్టు, వారిని కూడా పట్టుకుంటామని పాత్రికేయ సమావేశంలో డీఎస్పీ రఘుచందర్ తెలిపారు. ఇట్టి కేసును ఛేదించుటకు కీలకంగా వ్యవహరించిన టౌన్ సీఐ వేణుగోపాల్, ఎస్ఐ కిరణ్ కుమార్, మన్మథరావు, ఎస్ఐ గీతలతో పాటు head constable Naseer Khan, constable Vijay Kumar, Jeevan, Kalyan, Venkatesh, Saroja, దిల్షాద్లను DSP Raghuchander అభినందించారు.
పాత బస్ స్టాండ్లో తక్కలపల్లి గ్రామానికి చెందిన మిట్టపల్లి జలజ అనే మహిళ ఆమె బంగారు ఆభరణాలు బ్యాంక్ లాకర్లో పెట్టే నిమిత్తం తీసుకొని వచ్చి మళ్ళీ వెళ్తుంటే ఒక ఐదుగురు మహిళలు, అంటే ఫస్ట్ ఎవరు తెలియదు తెలియదు, ఆమె ఇంటికి పోయి చూసుకున్న వారికి ఏంటంటే ఆమె సంచిలో ఉన్న బంగారు ఆభరణాలన్నీ మాయమైపోతాయి. దాని మీద ఆమె పోలీసులకు ఫిర్యాదు చేసింది. దాదాపు 31 తులాల బంగారం పోయిందని చెప్పి ఫిర్యాదు మీద కేసు నమోదు చేసుకున్నాం. తర్వాత వాళ్ళు ఏంటంటే మళ్ళీ తిరిగి పరిశీలించుకొని ఇంకా కొన్ని నగలు ఉన్నాయని చెప్పి మళ్ళీ మాకు వాంగ్మూలం ఇస్తే మొత్తం 38 తులాల బంగారం ఆమె సంచిలో నుంచి మిస్ అవుతాయి బస్ స్టాండ్ ఏరియాలో. దీని మీద కేసు నమోదు చేసుకొని మన టౌన్ సిఐ సూరం వేణుగోపాల్ మరియు కిరణ్ కుమార్ టౌన్ ఎస్ఐ, ఇంకొక ఎస్ఐ మన్మథరావు అండ్ డబ్ల్యూఎస్ఐ గీత ఆధ్వర్యంలో మన ఐడి పార్టీ కానిస్టేబుల్స్ మన నజీర్, హెడ్ కానిస్టేబుల్ జీవన్, వీళ్ళందరూ సిబ్బంది అందరూ కలిసి ఏంటంటే దీని మీద వాహన తనిఖీలు మరియు మన ఇంటెలిజెన్స్ ఉపయోగించేసి అన్ని దొంగల గురించి వెతకడం జరిగింది. దాంట్లో భాగంగా ఏంటంటే సాంకేతిక పరిజ్ఞానం అంటే సీసీ కెమెరా ద్వారా ఒక బస్ స్టాండ్లో ఒక చిన్న అనుమానిత క్లూ దొరికింది. దాన్ని పట్టుకొని వర్కౌట్ చేస్తుందంటే వాళ్ళు ఐదుగురు మహిళలు ఉన్నట్టు గుర్తించినాము. దాంతో ఈరోజు నమ్మదగిన సమాచారం మేరకు ఒక మహిళ అక్కడ నగల షాపు అనుమానాస్పదంగా వెళ్తుంటే ఆమెను అదుపులోకి తీసుకొని ప్రశ్నిస్తే ఏంటంటే ఆమె దగ్గర ఏదైతే ఇప్పుడు మనం 31 తులాల బంగారం ఆమె దగ్గరికి వెళ్ళి మనం రికవరీ చేసినాము. ఈమె పేరు ఏంటంటే అత్గాడే కాందే, 60 సంవత్సరాలు. ఈమె రామేశ్వరి టోల్ ఏరియాలో ఉన్నది. వీళ్ళు మొత్తం ఐదు, వీళ్ళు అంతర్రాష్ట్ర దొంగల ముఠ, అందులో ఈమె సభ్యురాలు. మిగతా నలుగురు స్వప్న మిథున్ లాండే, పత్గాడే కాంత, పత్గాడే భుజాన, సంజన నాడే. వీళ్ళందరూ నాగ్పూర్ ఏరియాలో ఉంటారు. వీళ్ళందరూ సంచార జాతులు. ఇక్కడ ట్రైన్లలో కానీ బస్ స్టాండ్లలో కానీ అట్లా వాళ్ళు చేసుకుంటే ఏంటంటే అనుమానం మహిళలు కావచ్చు, ఇంకేదైనా సంచులు కావచ్చు ఉంటే దొరికితే ఏంటంటే దాంట్లో డబ్బులు కానీ నగలు కానీ తస్కరిస్తూ ఉంటారు. దీని మీద ఏంటంటే మంచి టీం వర్క్, మన టౌన్ పోలీసులు మంచి టీం వర్క్ చేసి ఈ మహిళను పట్టుకోవడం ద్వారా ఇప్పుడు మనం 31 తులాల బంగారం రికవర్ చేసి మిగతా వాళ్ళకు అక్కడ ఉండడానికి పోతే అక్కడ ఈ విషయం తెలిసి ఏంటంటే వాళ్ళు పరారైంది. వాళ్ళ దగ్గర కూడా ఇంకొక 7 తులాల బంగారం రికవర్ అయ్యింది. వాళ్ళని కూడా త్వరలోనే పట్టుకుంటాం. వాళ్ళు మహారాష్ట్రకి చెందిన వాళ్ళు. కాబట్టి ఏంటంటే ఈ దొంగతనం కేసు అంటే సంచలనం సృష్టించిన ఈ దొంగతనం కేసు ఛేదించడంలో ముఖ్య పాత్ర వహించిన టౌన్ సిఐ వేణుగోపాల్ మరియు టౌన్ ఎస్ఐ కిరణ్ కుమార్, మన్మథరావు అండ్ గీత మరియు ఐడి పార్టీ సిబ్బంది నజీర్, జీవాలు వీళ్ళందరినీ అభినందిస్తున్నాము. ఎస్పీఆర్కి చెప్పి వీళ్ళకు కూడా రివార్డ్స్ ఇప్పిస్తాం.